హాయ్ అండి, good morning, welcome to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే హ్యాపీగా పాజిటివ్గా ఉన్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఎప్పుడు పాజిటివ్గా అయితే ఆలోచించండి, నెగిటివ్గా అయితే ఆలోచించవద్దు. ఎందుకని అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఉన్న సిచ్యువేషన్ కొంచెం కాకపోతే కొంచెమైనా చేంజ్ అవుతుందని నా నమ్మకం. ఉండే వాతావరణం మారుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్వేస్ థింక్ పాజిటివ్. పాజిటివ్ చేసి ఆలోచించి చూడండి, ఖచ్చితంగా మీకే తెలుస్తుంది దానిలో ఉన్న పవర్ ఏంటనేది. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అనేది మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా నాకు ఎంతో హెల్ప్ చేస్తుంది. అంటే నేను మోటివేట్ అవ్వగలుగుతాను. అండ్ మన వీడియోస్ వచ్చి రికమెండేషన్లోకి వెళ్తే లైక్ చేయడం ద్వారా, లైక్ చేయడం అంటే నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేసుకోవడమే తప్ప ఏం లేదు అని. జస్ట్ ఎనర్జీ అయితే ఎక్స్చేంజ్ అవుతుంది అని అనుకోండి, స్ట్రాంగ్లీ బిలీవ్ చేయండి ఖచ్చితంగా. అట్లనే మీకు ఎమోషనల్ పెయిన్ కనుక ఏదైనా ఉండి కన్ఫ్యూజన్లో ఉంటే ఒక క్వశ్చన్కి నేనైతే ఆన్సర్ చేస్తాను. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి అండ్ మీకు కావాల్సిన ఆన్సర్ మీరు తీసేసుకోండి. అట్లనే ఇది జనరల్ రీడింగ్, మీకు రెసనేట్ అయితే మీరు తీసుకోండి, అదర్వైజ్ స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం, చూడాలని ఏం లేదు. బట్ దాని గురించి అయితే లేనిది ఉన్నట్టయితే మేనిఫెస్ట్ చేసుకోకండి, లేనిది వదిలేసేయండి, వద్దు మనకి ఇది లేదు అనేసి వదిలేసేయండి. అదర్వైజ్ ఉంది అంటే కనుక చూడండి, ఓకేనా. అది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు రెసనేట్ అవుతుంది అని చెప్పలేను పూర్తిగా, కొన్ని పాయింట్స్ రెసనేట్ అవుతాయి. పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, అలానే డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేసేయండి. మీ రీడింగ్ ఏంటో మీరు తీసేసుకోండి. Thank you so much అందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ గ్రాటిట్యూడ్ అండి. Thank you so much. అయితే ఈరోజు వచ్చేసి రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మీరు అనుకుంటున్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు అండ్ వర్సెస్ మీ థర్డ్ పార్టీకి ఇద్దరిలో ఎవరికి ఫ్యూచర్లో ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఈరోజు వీడియో అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి మీ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. Thank you God, thank you angels, thank you God, thank you angels. Please give accurate reading universe. Thank you God, thank you angels. చూస్తున్న మా వ్యూయర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చెప్పేసేయండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏందో చెప్పేసేయండి. మా వ్యూయర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, కరెంట్ ఎనర్జీస్ ఏంటి చెప్పేసేయండి యూనివర్స్. మా వ్యూయర్స్ ఏం ఆలోచిస్తున్నారు రైట్ now చెప్పేయండి. Thank you, thank you, thank you so much. మా వ్యూయర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి?
ఇట్లా ఉన్నాయండి. మీరైతే ఇట్లా ఈ పొజిషన్లో ఉన్నారు. టవర్ కార్డ్ తెలుసు కదా మీకు, తెలిసిందే. టవర్ ఇన్ the sense గొడవలు అనేది జరుగుతున్నాయని చెప్తున్నాను కదా. ఖచ్చితంగా గొడవలు అయితే అవుతున్నాయి. అది ఎవరెవరికి అనేది చూద్దాము. అట్లానే గొడవలతో పాటు మనకి నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చిందో చూసారా? రీయూనియన్ వచ్చిందండి. ఖచ్చితంగా మీ పర్సన్తో మీరు దూరంగా ఉన్నట్లయితే రీయూనియన్ ఖచ్చితంగా అవుతుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో గొడవలు ఇక్కడి వరకే అని అనుకోండి. చూడండి, గొడవలు అవుతున్నాయి అంటే అది అక్కడికి ఎండ్ అయిపోయి కొత్త లైఫ్ అనేది ఫ్యూచర్లో ఉందని చెప్తున్నారు. అలానే చూడండి, సెలబ్రేషన్ చేసుకోవాలని mode, stability mode and juggling mode ఎందులో ఉన్నారు. చాలా అన్ని కార్డ్స్ అన్ని లైన్గా వస్తున్నాయి చూడండి. సో బాటమ్ డెక్ వచ్చేసి టవర్ కార్డ్ అనమాట. ఆలోచనలు అయితే కొంచెం తగ్గించుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. అలానే ఉండిపోవు కదా ఆ గొడవలు అనేవి. ఖచ్చితంగా సడన్ చేంజ్ అవుతుంది, అంతేగాని అదే అక్కడికి ఆగిపోతుంది అని చెప్పుకోవద్దు. అంటే దాన్ని ముందుకు వెళ్తాం కదా, కొంచెం స్టక్డ్ ఎనర్జీ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకేనా? దాని గురించి అయితే ఏం ప్రాబ్లం అయితే పడద్దు. ఓకే, మన కార్డ్స్ ఎట్లా ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్ చూసే మా వ్యూయర్స్ యొక్క ఇంటెన్షన్ చూడండి. ఎవరైతే చూస్తున్నారో మా వ్యూయర్స్ యొక్క ఇంటెన్షన్ ఇట్లా ఉంది. ఎట్లా అంటే సాడ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. And passionate energy, knight of wands, ఖచ్చితంగా ఒక ప్యాషనేట్ ఎనర్జీ, ఒక డిజైర్, మీకు ఒక కోరిక అండ్ లాజికల్ థింకింగ్ తోటి ఖచ్చితంగా ఉన్నారు. అండ్ ఎంపరర్ కార్డ్ వచ్చేసి ఒక వైజ్ అడ్వైజర్ లాగా, కౌన్సిలర్ లాగా మీరైతే వ్యవహరిస్తారని చెప్పుకోవచ్చు. అండ్ అన్కండిషనల్ లవ్ ఉంది. మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చూసే వ్యూయర్స్కి, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరిపైననో అన్కండిషనల్ లవ్ అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. అది ఫ్యూచర్ అదే చూసేటప్పుడు మనం ముందుకి వెళ్ళేటప్పుడు క్లారిటీ ఇచ్చుకుందాం, అది ఎవరిపైన ఏంటి అనేది. మీకు అన్కండిషనల్ లవ్ అయితే ఉంది. అండ్ మీరు ఫైనాన్షియల్ లాస్లో అయితే ఉన్నారండి. ఫైనాన్షియల్గా ఫిట్గా లేరు. ఖచ్చితంగా ఏదో డబ్బులు ఇచ్చి పోగొట్టుకోవడము, డబ్బులు ఇప్పించుకొని వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడము, అలాంటి ఒక కండిషన్లో అయితే ఉన్నారు. సో రైట్ now దాని గురించే బాధనైతే పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఇచ్చామా, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు తెచ్చుకున్నాం ఈ పరిస్థితి అని చెప్పి పోయిన దానికోసం ఆలోచిస్తున్నారు. బట్ ఉన్న సిచ్యువేషన్ ఏందనేది చూడటం లేదు. ఎప్పుడు ఇట్లా అంటే ముందరికి చూసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఎప్పుడు వెనకాల చూస్తాం లేదనమాట. మీరు ముందర పడిపోయిన దాన్ని ఏం చేయాలి, వాటిని ఎట్లా తెచ్చుకోవాలి అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ మీకు ఆఫర్ అయితే ఇస్తున్నారు, ఆఫర్ని కూడా చూడట్లేదు. ఇక్కడ అన్కండిషనల్ లవ్ అయితే వచ్చింది. ఇక్కడ ఆఫర్ ఎవరు ఇస్తున్నారో వాళ్ళ వైపు అయితే చూడట్లేదు, వదిలేశారు. వాళ్ళనైతే ఏ ఆఫర్ ఇచ్చినా తీసుకుంటలేరు. మీరు ఇక్కడ ఉండే అన్కండిషనల్ లవ్ గురించి ఆలోచిస్తున్నారు. ఏమవుతుంది, ఎలా ఉంటుంది, మా లైఫ్ ఎలా ఉంటుంది అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. ఇది మీరు చూసే వ్యూవర్స్ యొక్క ప్రజెంట్ ఎనర్జీ. అండ్ ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం ఇప్పుడు. Thank you God, thank you universe, thank you angels, please give accurate reading for my viewers person. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎట్లాంటి ఇంటెన్షన్లో ఉన్నారు రైట్ now, తన ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి ఇచ్చేసేయండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ రైట్ now ఏం ఆలోచిస్తున్నారు ప్లీజ్ గివ్. హార్డ్ వర్క్ చేస్తున్నారండి, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ పర్సన్ వచ్చేసి హార్డ్ వర్కింగ్ నేచర్తో ఉన్నారు. అండ్ తన బౌండరీస్లో తను ఉన్నారని చెప్పుకోవచ్చు, ఎవరి వైపు చూడడం లేదు. అండ్ ఓవర్ హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఇక్కడ అంతే ఇక్కడ అంతే. అండ్ ప్యాషనెట్ ఎనర్జీతో ఉన్నారు. ఖచ్చితంగా దానికి ఒక మంచి సక్సెస్ రిజల్ట్ అనేది వస్తుంది కూడా ఫ్యూచర్లో. అట్లనే తన హార్డ్ వర్క్ తన బౌండరీస్ చుట్టూ పెట్టుకొని ఎవరిని ఎంటర్ కానివ్వకుండా తన వర్క్ ఏదో తను చేసుకుంటున్నారు, దాని మీదే ఫోకస్డ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. And page of cups very dream boy లెవెల్లో ఆఫర్ ఇవ్వడానికే వస్తున్నారు. అది మీ దగ్గరకే కావచ్చు, ఎందుకని అంటే ఇక్కడ మనకి క్లారిటీగా ఆఫర్ వచ్చింది, మీకు వచ్చింది. సో మీకు ఎవరు ప్రపోజ్ చేస్తున్నారంటే మీ పర్సన్ అని చెప్పుకోవచ్చు. సో ఇది క్లారిటీ వచ్చేసింది ఆల్రెడీ. అండ్ మీ పర్సన్కి కూడా మీ పైన చాలా లవ్ ఉంది అని ఇక్కడైతే వచ్చింది కదా, ఖచ్చితంగా దీనికి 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 క్లారిటీ అనేది వచ్చేసింది అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక డ్రీమ్ బాయ్ లెవెల్లో మీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ అయితే చేయాలనుకుంటున్నారు. అండ్ చూసారా, అగైన్ రీయూనియన్ కార్డ్, ఎవరైతే మీరు దూరంగా ఉన్నారో ఖచ్చితంగా రీయూనియన్ అనేది ఖచ్చితంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అండ్ మీరైతే మీ పర్సన్ ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో తను స్ట్రెంగ్త్ అంతా కూడగట్టుకొని అంత అంటే మంచిగా స్ట్రెంగ్తీగా ఉన్నారు. ఖచ్చితంగా నేను ఏదైనా చేయగలను అని ఒక ఆలోచనతో ఉన్నారు. ఎలాంటి వాళ్ళనైనా మౌల్డ్ చేసే ఒక కెపాసిటీ ఉన్న వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇన్నర్ స్ట్రెంగ్త్ కూడా చాలా బిల్డప్ చేసుకుంటారు. అంటే ఏంటంటే ఒక ఎమోషనల్లీ నర్చరింగ్లీ కేరింగ్ చేసుకునే ఒక మంచి పర్సన్ అని చెప్పుకోవచ్చు. అట్లాగే ఖచ్చితంగా రీయూనియన్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. మీకు అండ్ వాళ్ళకి ఏమైనా గొడవలు అయ్యి ఉంటే, విడిపోయి ఉంటే రీయూనియన్ ఖచ్చితంగా జరుగుతుంది. మీ పర్సన్ రీయూనియన్గా ప్యాషనెట్ ఎనర్జీతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి చేరుకోవాలి అని అయితే ట్రావెల్ చేసి వచ్చి చేరుకోవాలి అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మీ దగ్గరకు వచ్చేయాలని అయితే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా వచ్చి తీరుతారు అని చెప్తున్నాను. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చేసి అన్ని వాండ్స్ ఎనర్జీ వచ్చింది చూసారు కదా.
వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. అయితే వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాన్స్ ఏం ఇండికేట్ చేస్తుంది అంటే, క్వీన్ ఆఫ్ వ్యాన్స్ అంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూడాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు, మిమ్మల్నే వచ్చి ఖచ్చితంగా మీతోనే బిల్డప్ ఏమైతే ఉందో ఆ రిలేషన్ అనేది బిల్డప్ చేసుకోవాలని ఖచ్చితంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ చెప్పాను కదా, మిమ్మల్ని ఒక మంచి కేరింగ్ లెవెల్లో చూడాలని అయితే అనుకుంటున్నారు. అండ్ ప్యాషనేట్ ఎనర్జీ అనేది ఉంది. వాళ్ళు ఏదైతే వర్క్ ఇక్కడ డన్ చేస్తారో ఒక మంచి రిజల్ట్ కోసం కూడా అయితే వెయిట్ చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు మీ పర్సన్. అట్లనే ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ ఉంది. వ్యాన్స్ ఎనర్జీ అంటే ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే, వ్యాన్స్ వచ్చేసి ఫైర్ ఎలిమెంట్ అనమాట. మీ పర్సన్ వచ్చి ఫైర్ ఎనర్జీతో ఉన్నారు. ఫైర్ ఎనర్జీ వచ్చి ఫిజికల్ యాక్షన్, ఎనర్జీ, మోటివేషన్, మంచి మూమెంట్ తీసుకొని మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఫైర్ సైన్స్ అయితే వచ్చేసి ఇక్కడ ఏం చెప్పాలంటే లియో, సాగిటేరియస్ అండ్ ఏరీస్ అనే చెప్పుకోవచ్చు. ఈ రాసుల వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి వచ్చేసి లియో అంటే సింహరాశి తెలుసు కదా, సాగిటేరియస్ అండ్ ఏరీస్ అనమాట. ఈ రాసులు కనిపిస్తున్నాయి. ఫైర్ ఎనర్జీ ఎక్కువ ఉంది. ఇది అన్నమాట మీ పర్సన్ ఇంటెన్షన్. అండ్ మీ థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్ ఏంటి అనేది కూడా చూద్దాం. మీ ఎనర్జీ చూసాము, మీ పర్సన్ ఎనర్జీ చూసాము. అండ్ థర్డ్ పార్టీ ఇంటెన్షన్స్ ఏంటి, థర్డ్ పార్టీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు third party. Thank you God, thank you universe, thank you angels. Please give accurate reading about third party. మా వ్యూయర్స్కి థర్డ్ పార్టీ ఏం ఆలోచిస్తున్నారు, please give accurate reading universe. మా వ్యూయర్స్కి థర్డ్ పార్టీ ఏం ఆలోచిస్తున్నారు? ఫుల్ కార్డ్ అండి. అంటే న్యూ బిగినింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా మధ్యలో ఏమన్నా గొడవలు కావచ్చు. So new energy, new beginning కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారండి ఖచ్చితంగా మంచి రిజల్ట్ కోసం. అంటే వాళ్ళు కూడా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు. ఏంద్రా ఈ బాబు, ఈ గోలలేంద్రా, ఈ గందరగోళం ఏంద్రా, నేను పడే కష్టం ఎట్లనో నేను పడుతున్నాను, అయినా సరే ఈ గోల ఏంటి అని చెప్పి బాధనైతే పడుతున్నారు. హార్డ్ వర్క్ కూడా ఖచ్చితంగా చేస్తున్నారు. వాళ్ళ పని మీద వాళ్ళు ఏం చేస్తున్నారో ఆ వర్క్ పైన ఫోకస్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అండ్ చేస్తున్నారు. అధికమైన రెస్పాన్సిబిలిటీతో ఫ్యామిలీ బర్డెన్స్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని ఖచ్చితంగా థర్డ్ పార్టీ కూడా చాలా కష్టపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని ఎవరినో మీట్ అవ్వాలని అనుకుంటున్నారు థర్డ్ పార్టీ. అండ్ ఒకప్పుడే ఆనందం కోసం కూడా అయితే వెయిట్ చేయొచ్చు ఈ కార్డ్ అది చెప్తుంది. ఇప్పుడున్న రిలేషన్ కాకుండా అంతకుముందు ఉన్న ఎవరైతే పాస్ట్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కానీ లేదంటే పాస్ట్ రిలేషన్స్ని కానీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు, అదైతే చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి హెరోఫాంట్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఏంటి, ఒక మంచి అన్నీ ఉన్న అడ్వైజర్ లెవెల్లో ఉన్నారనమాట. తెలుసు కదా హెరోఫాంట్ ఎనర్జీ అంటే ఒకళ్ళని ఆదేశించి ఒకళ్ళు రూల్ చేసే ఎనర్జీలో అయితే ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ని వీళ్ళు రూల్ చేస్తూ ఉండొచ్చు ఖచ్చితంగా. అండ్ వాళ్ళు కూడా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు, ఎందుకు వచ్చిన బాధలు ఇవన్నీ అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. ఎందుకని అంటే వాళ్ళు ఇద్దరికి మధ్యన కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, కాన్ఫ్లిక్ట్స్ వచ్చి గొడవలు అయితే జరిగి ఈ ఎనర్జీలో అయితే ఉన్నారు, ఏడుస్తున్నారు. అంటే ఏడుస్తున్నారు అంటే డీప్ డిప్రెషన్లో ఉన్నారు, సాడ్ ఎనర్జీలో ఉన్నారు. కత్తులతో గుచ్చి పడేసినటువంటి మాటలను అయితే తీసుకొని బాధనైతే భరిస్తున్నారని చెప్పుకోవచ్చు. అండ్ ఫైనలీ న్యాయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ఖచ్చితంగా జస్టిస్ కావాలని అయితే వెయిట్ చేస్తున్నారు. ఏం జరుగుతుంది మన లైఫ్లో, ఎటువంటి వస్తుంది, ఎటువంటి స్టెప్ ముందుకెళ్తుంది అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తారో చూద్దాం. ఇప్పుడు అసలు ఇంటెన్షన్స్ అయితే ఇలా ఉన్నాయి కదా, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? మీ పర్సన్ VS థర్డ్ పార్టీ, మీ ఇద్దరికి మధ్యలో ఎవరికి మీ పర్సన్ అనేది ఇంపార్టెన్స్ ఇస్తారో చూద్దాం. యాక్యురేట్ రీడింగ్ ఇచ్చేయండి universe. Thank you God, thank you universe, thank you angels. మా వ్యూయర్స్ పర్సన్ మా వ్యూయర్స్కి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తారు? ఫస్ట్ మా వ్యూయర్స్కి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తారో చెప్పండి యూనివర్స్. అండ్ ఇది వచ్చేసి మీకు, అండ్ ఇది వచ్చేసి థర్డ్ పార్టీకి. ఫస్ట్ మీ చూద్దాము. మీవి ఎలా ఉన్నాయంటే మీరే ప్రపంచంలో అనుకుంటున్నారు. ఖచ్చితంగా డబుల్ క్లారిఫికేషన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన ఉన్న స్ట్రెంగ్త్నంతా కూడగట్టుకొని ఖచ్చితంగా ఇన్నర్ ఫీలింగ్స్ అనేవి ఇంకా ఇంకా కొంచెం స్ట్రెంగ్తన్ చేసుకొని ఖచ్చితంగా మీ దగ్గరకు అయితే రావాలనుకుంటున్నారు. ఒక ప్యాషన్ తోటి, ఒక మంచి స్ట్రెంగ్త్ తోటి మీ దగ్గరికి అయితే వచ్చేయాలనుకుంటున్నారు. మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. మీరుంటేనే తను లైఫ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయితే, తన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయితే మీతోనే సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ దగ్గర కమ్యూనికేషన్ మీతో చేసి మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు.
మీ దగ్గరికే మీ పర్సన్ రావాలనుకుంటున్నారు. అండ్ క్లారిఫికేషన్ కూడా వచ్చేసింది, మీ పర్సన్ వచ్చి మీకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Thank you చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ మీ third party situation, third party వచ్చేసి ఒక పాజిటివిటీగా ఉన్నారు, షైన్ అవ్వాలి అనుకుంటున్నారు. బట్ వాళ్ళకు కూడా ఏదో సంథింగ్ ఉందండి. అంటే third party in the sense వాళ్ళు కూడా ఏదో రెండు విషయాల్లో జగులవుతున్నారు. ఎందుకని అంటే మీరు తప్పుగా తీసుకోవద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, జెన్యున్ రీడింగ్. ఎందుకు అంటే ఇక్కడ పాస్ట్ పర్సన్ని కలుసుకోవాలి అని అనుకుంటున్నారని చెప్పాను. ఇక్కడ కూడా క్లారిఫికేషన్ వచ్చింది చూడండి. ఎందుకని అంటే పాస్ట్ పర్సన్ ఎవరో ఉన్నారు, వాళ్ళ కోసం జగలవుతున్నారు చూడండి. ఇటా అటా అని ఆలోచిస్తున్నారు, ఉన్న చోట ఉండాలా లేదంటే పాస్ట్ పర్సన్ కోసం వెళ్ళాలా అని అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళకు కూడా ఏవో సంథింగ్ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఎవరో ఆఫర్ ఇస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఆఫర్ కోసం అయితే తీసుకోవాలా వద్దా అని అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ ఉన్న ప్లేస్ నుంచి కదిలేదే లేదు అని కూడా ఆలోచిస్తున్నారు సమ్టైమ్స్. ఎందుకని అంటే ఉన్నది ఏంది, నా బౌండరీస్ నాకు ఉన్నాయి, ఖచ్చితంగా నేను ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అండ్ క్లియర్ మైండ్తో ఉన్నాను, ఎవరైతే వస్తారో రండి, నేను చూస్తా వాళ్ళ సంగతి అని కూడా అనుకుంటున్నారు ఖచ్చితంగా. అండ్ ఇక్కడ వచ్చేసి సమ్టైమ్స్ జగులు అవుతున్నారు. వాళ్ళ కండిషన్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కండిషన్ మంచిగా లేదు అని చెప్పుకోవచ్చు. అండ్ సమ్టైమ్స్ పాజిటివిటీగా ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా ఫన్ అండ్ జాయ్ అని ఆలోచిస్తున్నారు. సక్సెస్ నా దగ్గరే ఉంది, ఖచ్చితంగా నేను గ్రో అవుతాను అని చెప్పి అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనలు కూడా మంచిగా లేవని చెప్పుకోవచ్చు. బట్ నేను చెప్పిన ఈ రీడింగ్లో వచ్చేసి మీకు మీ పర్సన్కి వచ్చేసి మంచి రిలేషన్ అయితే ఉంది. అండ్ రీయూనియన్ ఇందాకే వచ్చింది కదా మీకు మీ పర్సన్కి, ఖచ్చితంగా మీరిద్దరూ కూడా మంచి సెలబ్రేషన్స్ చేసుకోవాలని అయితే ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ రీడింగ్ పరంగా వచ్చేసి ఏమి చెప్పాను మీకు అంటే మీకా మీ పర్సన్కా ఎవరికి థర్డ్, మీ పర్సన్ వచ్చేసి మీకు అండ్ థర్డ్ పార్టీకి ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే మీకు అని చెప్పి చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. అండ్ యూనివర్స్ మీ ముగ్గురికి ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుంది అనేది చూద్దాం. Universe please give accurate reading for my viewers. Universe please give accurate reading for my viewers and their partners and the third party too. Universe please give accurate reading for my viewers and the third party and their person too. ముగ్గురికి కూడా ఎట్లాంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చెప్పేసేయండి యూనివర్స్. ఎవరు ఎవరు ఎలా ఉండాలి అండ్ వాళ్ళ లిమిట్స్ అండ్ బౌండరీస్ ఏంటి చెప్పేసేయండి యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్. ఇది మీది, ఇది మీ పర్సన్ది అండ్ ఇది వచ్చేసి థర్డ్ పార్టీది.
థర్డ్ పార్టీది ఇది చూద్దాము. థర్డ్ పార్టీ వచ్చేసి హానెస్ట్గా ఉండాలని చెప్తున్నారండి. ఖచ్చితంగా యూనివర్స్ ఆమె ఎక్కడో ఏదో దాస్తున్నారు అని చెప్పుకోవచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ వచ్చింది మనకి, ఆల్రెడీ ఆఫర్ ఎవరో ఇస్తున్నారు, తీసుకుంటున్నారు అని చెప్పొచ్చింది. వాళ్ళు హానెస్ట్గా ఉండడం లేదు అని చెప్తున్నారు. బీ హానెస్ట్ అని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. ఖచ్చితంగా హానెస్ట్గా ఉండండి అని చెప్తున్నారు. And ready for all the achievements, అన్నిటికి కూడా రెడీగా ఉండమని థర్డ్ పార్టీకి చెప్తున్నారు. ఫేస్ చేయడానికి, అవి కాన్ఫ్లిక్ట్స్ అయినా సరే సక్సెస్ అయినా సరే రెడీగా ఉండండి ఫేస్ చేయడానికి అని థర్డ్ పార్టీ అయితే చెప్తున్నారు, థర్డ్ పార్టీకి అయితే చెప్తున్నారు యూనివర్స్. అండ్ ప్రౌడ్ ఫీలింగ్తో ఉంటున్నారు, ఖచ్చితంగా అదైతే వద్దు. సాక్రెడ్ కరుణతో ఉండమని చెప్తున్నారు. ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇలాంటివి అలవాటు చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది అని అయితే యూనివర్స్ సజెస్ట్ చేస్తున్నారు థర్డ్ పార్టీకి. అండ్ మీకు ఏం చెప్తున్నారు చూద్దాం. 4 కార్డ్స్ వచ్చినాయి. మీకేం చెప్తున్నారంటే ప్రైడ్తోని ఉండద్దు అని చెప్తున్నారు. ఖచ్చితంగా కాన్షియస్, ఏది చేసినా ఎరుకగా చేయమని చెప్తున్నారు. ఎవరినైనా సరే క్షమించేటువంటి గుణంతో ఉండమని చెప్తున్నారు. అట్లానే self care is important, self beauty is too important. Me self grooming ఎక్కువ చేసుకోండి, మీ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఖచ్చితంగా మీ సెల్ఫ్ గ్రూమింగ్లో బిజీగా ఉండండి. ఓవర్ థింకింగ్ చేయొద్దు అని చెప్తున్నారు. ఎట్లాంటివి ఆలోచించద్దు ప్లీజ్. మీరు ఏదైనా మీ బాధ ఏదైనా మీ ఎమోషన్స్ కానీ మీ పెయిన్స్ కానీ ఉంటే ఖచ్చితంగా డివైన్కి సరెండర్ చేయండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు ఏదైతే ఉందో దాని వరకు అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇంకా మీకు ఏదైనా కావాలి అంటే మేనిఫెస్ట్ చేసుకొని గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. ఖచ్చితంగా మీ సక్సెస్ మీ చేతుల్లోనే. బట్ ఓవర్ థింక్ చేయొద్దు. ఓవర్ థింక్ చేస్తే మీరు అక్కడే ఉండిపోతారు, ముందరికైతే వెళ్ళలేరు. సో మీ మీద మీరు గ్రూమింగ్ పెట్టండి, సెల్ఫ్ కేరింగ్ అనేది తీసుకోమని చెప్తున్నారు. అట్లనే సోల్ కనెక్టెడ్ అంటే ఎట్లా అంటే సోల్తోని మీ ఇంట్యూషన్ తోటి కనెక్ట్ అవ్వమని చెప్తున్నారండి. మీలో ఉన్న వెలుతురుని చూడండి, చీకటిని కాదు. మీ సోల్తో మీరు కనెక్ట్ అవ్వమని చెప్తున్నారు యూనివర్స్ అయితే. అంటే ఒక మెడిటేషన్ కానీ లేదా యోగా కానీ నేచర్తో కూడా ఎక్కువ కనెక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి పాజిటివ్ ఫ్యూచర్ అయితే ఉంది. ఇదిగోండి చూసారు కదా, కెరీర్ ట్రాన్సిషన్ అవుతుంది. ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ సైన్ అనేది, ఆపర్చునిటీ, అడ్వాన్స్మెంట్, అన్ని ఎగ్జైట్మెంట్ అన్నీ కూడా పాజిటివ్గా ఒక సిస్టమేటిక్ వేలో పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ పాజిటివిటీ మీకోసమే. చేంజ్ అవ్వండి, మీలో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, అదైతే చూడండి. మీ పర్సన్కి మీకు చూసారా 4 4 కార్డ్స్ వచ్చినాయి.
చూడండి, అసెస్మెంట్ మీ పర్సన్కి ఏమని చెప్తున్నారంటే రియాలిటీలో ఉండమని చెప్తున్నారు. రియాలిటీ చెక్ చేసుకోమంటున్నారు. ఏదైతే ఉందో అది హానెస్ట్గా చెప్పేసేయండి అని చెప్తున్నారు. మీ పర్సన్ వచ్చేసి ఫైనాన్షియల్గా ఏమైనా సఫర్ అవుతున్నారు అని చెప్పొస్తే ఖచ్చితంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వస్తుంది, సక్సెస్ అనేది వస్తుంది. మేనిఫెస్ట్ చేసుకోండి ఖచ్చితంగా ఫైనాన్షియల్గా నేను ఫిట్గా ఉండాలి అనేది. అండ్ అలానే మీ పర్సన్ కూడా కనెక్టెడ్ అంటే బ్యాలెన్స్ చేసుకోవాలండి ఫ్యూచర్ని. అంటే అటు ఇటు రెండు పడవల మీద కాలు వేస్తున్నారు, కాలు వేయద్దు, ఒకదాని మీద చేస్తేనే మంచిగా మనం రీచ్ అవ్వగలము డెస్టినీ అనేది. సో బ్యాలెన్సింగ్గా క్లియర్గా క్లియర్ వేలో థింక్ చేయాలి, అంటే ఒకే రూట్లో వెళ్ళమని చెప్తున్నారు యూనివర్స్ అయితే. And open your heart to love. Closed book అయిపోయి ఉన్నారు, క్లోజ్డ్ బుక్ అవ్వద్దు, ఓపెన్ చేయమంటున్నారు. హార్ట్ని అయితే ఓపెన్ చేసి మాట్లాడి ఏమైనా కమ్యూనికేట్ చేసి ఎదుట వాళ్ళని క్షమించగలిగే తత్వం ఉంటేనే మనము ఏదైనా చేయగలుగుతాము ఫ్యూచర్లో అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇవే అండి ఈరోజు రీడింగ్. మీకు కనుక ఎంజాయ్ చేసినట్టయితే రీడింగ్ ప్లీజ్ లైక్ అయితే చేసేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఫస్ట్ చేసుకొని అయితే చూడండి. Thank you so much for your support. ఎప్పుడు కూడా నేను నాకు సపోర్ట్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా గ్రాటిట్యూడ్, దాన్ని అయితే మర్చిపోను నేను. అండ్ ఎవరికైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా క్వశ్చన్ ఇచ్చేసేయండి, చూసేద్దాం, అంటే ఆన్సర్ అనేది నేను చెప్పేస్తాను. Thank you so much. Thank you అండి.